నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానవై వెళ్ళుము అని ప్రభువైన యేసుక్రీస్తు పాపక్షమాపణ కోసం తనను శరణు కోరిన స్త్రీతో పలికిన మాట ఇది. యేసుక్రీస్తు ఓ మతాన్ని స్థాపించడానికి ఈ లోకానికి రాలేదు కానీ తన యందు విశ్వాసం ఉంచిన వారినందరినీ రక్షించడానికి వచ్చారనేది అద్భుత సత్యం. పాప పశ్చాత్తాపముతో జగద్రక్షకుని శరణు కోరిన వారు ఎన్నడూనూ అపరాధులుగా ఎంచబడరు. పరమ పవిత్రుడైన యేసుక్రీస్తు పాదాలను ఆశ్రయించడం ముక్తిదాయకం. నిజమైన సమాధానము ఆత్మరక్షణ పొందినప్పుడే సాధ్యం. కీర్తి ప్రతిష్టల వలన, సిరి సంపదల వలన సమాధానం లభించదు. యేసుతత్వమే ప్రేమామయం. పాపం వలన నిస్సారమైన జీవితాలను తన ప్రేమ ద్వారా చిగురింప చేయగలవాడు సజీవుడైన దేవుడు. ఆమెన్.